అందరికీ నమస్కారం. నా పేరు సునీత. ఈరోజు వైకుంఠ ఏకాదశి అందరికీ తెలుసు. వైకుంఠ ఏకాదశి అంటే అంటే ఏంటిదో కొందరికీ తెలుసు. కాబట్టి వైకుంఠ ఏకాదశి అంటే ఏంటిది అందరము తెలుసుకోవాలి. కాబట్టి దాని యొక్క అంతరార్థం ఏంటిది? వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు, తర్వాత ఉత్తర ఏకాదశి అంటారు. మూడు పేర్లు ఉన్నాయి. మరి వైకుంఠ ఏకాదశి అంటే మనకు భగవంతుడు ఆషాఢ మాసంలో అంటే ఆషాఢ మాసం రోజు పడుకొని ఈ ఏకాదశి రోజు మేలుకుంటాడు. తర్వాత మనకి కార్తీక మాసంలో ఒక పక్కకి తిరిగి పడుకుంటాడు. అలాగే పడుకొని మార్గశిరంలో మేల్కొని పుష్యమాసంలో శయ్య మీది నుంచి అంటే ఆ యొక్క నాగేంద్రుని ఆదిశేషుని శయ్యపై నుంచి లేస్తాడు. ఆ లేచిన రోజే ఈ వైకుంఠ ఏకాదశి రోజు. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజు లేచిండు కాబట్టి లేచిన వెంటనే పరమాత్మని చూడాలి అని భక్తి శ్రద్ధలతో ముప్పై మూడు కోట్ల దేవతలు వైకుంఠానికి వస్తారు. ఆ వైకుంఠానికి వస్తారు కాబట్టి ఆయన మేల్కొన్నప్పుడు ఆ సమయంలో ఉత్తర ద్వారం మాత్రమే తెరిచి ఉంటుంది. ఉత్తర ద్వారం మాత్రమే తెరిచి ఉంటుంది, తీసి ఉంటుంది. కాబట్టి అక్కడి నుంచి దర్శనం చేసుకుంటారు భక్తులు. మరి ఉత్తరము ద్వారము అంటే ద్వారము ఉత్తరము అంటే జ్ఞానము, ఉత్తరం అంటే జ్ఞానము, దక్షిణము అంటే అజ్ఞానము. అంటే మనము జ్ఞాన మార్గంలో జ్ఞాన మార్గంలో పరమాత్మని దర్శించాలి. అంత అంతరార్థం ఆ ద్వారానికి ఉంది. అందుకని ఈ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుంచి మనం టెంపుల్కి వెళ్ళి దర్శించుకుంటాము అంతే. కానీ మన లోపలికి మనం వెళ్ళి మనము జ్ఞాన మార్గంన మన లోపలికి మనం వెళ్తే జ్ఞానం వస్తుంది. అంటే ధ్యానం ద్వారా జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ద్వారా, జ్ఞానం అంటే ఉత్తరం, ఆ జ్ఞానం ద్వారా మనము పరమాత్మని దర్శించుకోవాలి, చూడాలి అని దాని యొక్క అంతరార్థం. మరి చూడాలని చెప్పే ఒకే ఒక పర్వము ఈ వైకుంఠ ఏకాదశి. కాబట్టి అందరూ ఈ సత్యాన్ని తెలుసుకొని మరి చక్కగా ఈ యొక్క అంతరార్థాన్ని ఈరోజు అందరూ ధ్యానం చేసి మనలో ఉన్న జ్ఞానాన్ని జ్ఞానం ద్వారా పరమాత్మని దర్శించడమే వైకుంఠ ఏకాదశి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ లోపలికి వెళ్ళండి, ధ్యానం చేయండి, చక్కగా పరమాత్మని దర్శించండి. Thank you, thank you, thank you very much.